చూడండి, పొనగంటి కూర ఫ్రై చేస్తున్నా. దేంట్లో వేసి రొయ్యలు చూడండి ఫ్రై చేసుకొని తీసుకోవాలన్నమాట. రొయ్యలు ఫ్రై చేసి పొన్నగంటి కూరలో వేసుకుంటే బాగుంటుంది చాలా. ఇగో చూడండి వేస్తున్నాను, చూసారా, ఎర్రగా వేసుకోవాలన్నమాట వీటిని. మనము మంచి ఫుడ్ తినాలి అని అంటే మంచి ఆకుకూరలు తినాలి ఎక్కువగా. మరి డ్రై ఫిష్ కూడా చాలా మంచిది, అది కూడా ప్రాన్స్ రొయ్యలతోని ఫ్రై చేస్తున్నా ఈరోజు. మరి మీరు కూడా కుదిరితే చేసుకోండి, ఉంటే చేసుకోండి, ఇంట్లో ఉంటే, లేకపోతే తెచ్చుకుంటే అనుకూలంగా ఉంటే మీరు కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? మరి మనందరము రొయ్యలు పొనగంటి కూర రొయ్యలు కలిపి ఫ్రై ఎలా చేయాలో చెప్తున్నాను ఈరోజు మా శ్రీ లావణ్య పికిల్ ఛానల్లో. ఇదే స్పెషల్. ఎందుకనంటే ఇంట్లో ఉంటే ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. మరి ఆకుకూరలు వచ్చినప్పుడు మంచి ఫ్రెష్గా ఉన్నప్పుడు మంచి వీడియో చేయాలనిపించింది, చేస్తున్నా. మళ్ళీ కలుద్దాం. చూడండి, వేరే పొనగంటి కూర తాలింపు. మరి ఉల్లిగడ్డలు అవి ఇవి వేయాలి కదా, మరి నూనె కూడా కొంచెం వేస్తున్నా చూడండి. ఆ నూనె ఉంది, ప్రాన్స్ వేపినాం కదా, అది కూడా ఉంది. ఇదిగో వేసేస్తున్నా. దాంట్లో వేస్తే కమ్మగా ఉంటుంది. అర్థమైందా? ఇదిగో చూసారా, ఉల్లిగడ్డలు ఎక్కువ వేస్తలేదు, కొంచెమే వేస్తున్నా. వద్దులే, ఇక ఉండలే, వద్దులే. అమ్మా పద్మమ్మ, ఆన్లైన్లో పెడితే. మనం ప్రతి ఒక్కరము వంటలు చేసుకునేటప్పుడు మనకు కావాల్సిన మిల్లెట్స్తో పాటు ఇలాంటి ఆకుకూరలు కూడా తింటే చాలా బాగుంటుంది. మీకు తెలియదు ఏం లేదు. ఇగో ఒక 2 పచ్చిమిరకాయలు వేస్తున్నాను, బారుగా కోసిన అంతే, ఎక్కువ ఏం వేస్తలే. ఇది అల్లం వెల్లిగడ్డ వేసిన, దాన్ని మంచిగా వేపుకొని ఎర్రగా వేపుకొని పొనగంటి కూర వేసేయాలన్నమాట, ఓకేనా? ఇదంతా అయిన తర్వాత మళ్ళీ లాస్ట్లో మీకు చూపిస్తాను. దీంట్లో ఏమేయాలంటే చూడండి, ఒక నిమిషం.
వేపుడులోనే కొంచెం పసుపు వేసేసుకుంటే ఒకటేసారి. ఇగో సాల్ట్ కూడా వేసుకోవచ్చు దాంట్లో, త్వరగా ఎగుతాయి ఉల్లిపాయలు అనేవి. ఇగో ఒక స్పూన్ వేసిన, ఎక్కువ అంటే పొనగంటి కూరలో సాల్ట్ ఉంటుంది మనకు తెలిసి, నాకు తెలిసి సాల్ట్ ఉంటుంది ఎక్కువ శాతం. చూసారా ఎలా ఎగిందో, కమ్మని వాసన వస్తుంది. దీన్ని మనము ఇట్లా వేసేసుకోవాలి ఇక ఆకుకూర. పద్మమ్మ, దీని మీద మూత ఇవ్వవా? కడాయి మీద మూత ఇస్తే మూత పెడదాం, మగ్గుతుంది చక్కగా. మగ్గిన తర్వాత దాన్ని కొంచెం కారము చూసారు కదా, ఇగో మూత ఇట్లా పెట్టేసుకొని మనము మగ్గనియాలి. ఆకు అనేది మగ్గిన తర్వాత మళ్ళా మగ్గిన తర్వాత తీసి అది దాన్ని ఫ్రై చేయాలి, బాగా ఫ్రై చేయాలి. ఓకే, మళ్ళీ అంతా అయిపోయినాక చూపిస్తా. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఫైనల్ ఇది కారం వేస్తున్నా, అంటే కారం కూడా ఎక్కువ వేయను అనమాట. ఇప్పుడు ఇంకొక ఐటెం కూడా దీన్ని ఎమ్మటి చేస్తా. ఇగో రొయ్యలు కూడా వేసేస్తున్నా, ఎందుకంటే ముందు వేస్తే టేస్ట్ ఉండదు అనమాట. రొయ్యలు అప్పటికప్పుడు వేసుకుని దింపే ముందు వేసుకుంటాం అనమాట. అయితే అర్థమైందా? కారము అని కొంచెం తగ్గించేద్దాం. రొయ్యలు వేస్తున్నా, చూసారా, ఎక్కువ కూడా కాదు. ఇక్కడ దీంట్లో చూపించిన, ఇక్కడ చూసారా ఫ్రెండ్ ఎలా ఉందో చూసారా? కొంచెం ఉప్పు తక్కువ వేసాను కదా, కొంచెం వేసేస్తాను. సప్పటి వాసన వస్తుంది, తెలుస్తుంది. ఇదిగో పొనగంటి కూరలో ఉప్పు ఉంటుంది, అయినా ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు కొంచెం వేస్తున్నాను ఫైనల్గా, ఫైనల్ టచ్ అనమాట అది. ఎగ్జాక్ట్ ఫ్యాన్ అయిపోయింది వచ్చేనా?
వేస్తున్నా మేడం.
సరే సరే. ఇంకొక రెసిపీ కూడా ఉంది. ఎన్ని నిమిషాలు అయింది?
6.
సరే, ఇంకా 2 మినిట్స్లో ఇంకొక రెసిపీ కూడా ఉంది, చేసేస్తాను, అది కూడా చేసేస్తాను. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు కొంచెం బోటీ తీసుకున్నా నా కోసము, ఫ్రై చేసుకుంటున్నా. చూడండి, పచ్చిమిరపకాయలు, బోటి ఫ్రై చేసుకుంటున్నా. అంటే ఒక 2-3 రోజులు అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినవచ్చు, అని మళ్ళీ కుదరదు కదా. బోటి అంటేనే ఒక జబ్బు మనకి, తెచ్చుకోలేము, చేసుకోలేము. మరి ఈ ఉల్లిపాయలు ఏగాలి, కొంచెం ఉప్పు వేసి మూత పెట్టి పెడతాం. అమ్మ మూత అమ్మ పద్మమ్మ కొంచెం మూత ఇస్తే పెడతాం.
మేడం.
ఉల్లిపాయలు ఏగటానికి కొంచెం ఉప్పు వేయాలి ఎప్పుడు మనము. వేగినాక అల్లం వెల్లిగడ్డ వేస్తాం. ఫ్రెండ్స్ చూడండి, అల్లం వెల్లిగడ్డ వేస్తున్నా. కొంచెం నీసులో అల్లం వెల్లిగడ్డ ఎక్కువనే ఉండాలి, దానివల్ల మనకి ఇబ్బంది ఏమి ఉండదు, మంచి స్మెల్ వస్తుంది. చూసారా, ఇలా బట్ట చీర వేసుకున్నా కాబట్టి ఆప్రాన్ వేసుకోవాల్సి వచ్చింది, లేకపోతే వేసుకోను. ఒక్క టమాటా కోసుకొని పెట్టుకున్నాను అనమాట దీంట్లో, అది కూడా ఫ్రై, డ్రై ఫ్రై టేస్ట్ కోసమే ఇస్తున్నాను. కొంచెం కలుపుకునేటప్పుడు గ్రేవీ రావడం కోసం. పసుపు ఆల్రెడీ ఉడకబెట్టేటప్పుడు పసుపు వేసిన దాంట్లో. ఇగో పచ్చిమిరపకాయలు, ఇగో కరివేపాకు, ఇంకా గరం మసాలా వచ్చి ఫైనల్లో వేస్తా. ఫైనల్లో వేస్తే బాగుంటుంది అనమాట. ఇదిగో గరం మసాలా. ఏదిరా గరం మసాలా డబ్బా ఏమైపోయింది మళ్ళీ? పైకి ఎక్కిందా? సరే అటుకెక్కిందిరా. ధనియాల పొడి వేసినాను, వేసేస్తున్నా అంతా. వేసేస్తే ఒక పని అయిపోతుంది. ఇగో చూడండి, వేసేస్తున్నా, ఎందుకంటే కంటిన్యూషన్ చేద్దామని కారం అవన్నీ వేసేస్తా. చూసారు కదా,
కారం వేస్తావా మేడం?
వేయలే వేయలే, పైన కొంచెం తర్వాత వేస్తాం, ఎందుకంటే ఇది బాగా పట్టాలి కదా, బాగా వేగాలి,
అయితే మూత పెట్టేసి.
చాలా వేగాలి. మీకు ఒకటి ఏంటంటే సాల్ట్ ఒక స్పూన్ వేసిన కాబట్టి ఇంకొక కొంచెం వేస్తా. ఆల్రెడీ దాంట్లో సాల్ట్ అనేది ఉంది, ఇగో చూసింది. దీన్ని మూత పెట్టి చక్కగా ఒక్క పావు గంట సేపు దాన్ని ఏగనియాలి, అట్లనే దాన్ని కదిలియకుండా పెట్టేసిన. ఓకేనా? మళ్ళా ఇది ఫినిష్ అయినాక కలుస్తా. చూడండి ఫైనల్కి వచ్చింది. ఇప్పుడు కారం వేస్తా. కారం వేసి ఇంకా ఒక 5 మినిట్స్ వేపాలి దీన్ని. వేపిన తర్వాత చూపిస్తా. కారం వేస్తే ఇక పని అయిపోయినట్టే. ఫైనల్ టచ్. అంటే ఎక్కువ కారం వద్దని ఉట్టికి తింటారు కదా పప్పులో. మసాలా పొడి కూడా దొరికింది. ఇందాక ఎంతసేపు చూసినా దొరకలేదు. ఇగో అంటే మసాలా వేద్దాం, ఏం వేయలేదు కాబట్టి ఈ మసాలాలో ఇంకో కొంచెం వేద్దాం. చిన్న స్పూను 2 వేసిన. ఓకే, దీన్ని మంచిగా చూడు ఇక్కడ చూపిస్తున్నా. ఈ ఫ్రై పప్పుచారు చపాతీలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఓకే, ఫైనల్ అయిపోయింది. ఒక పద్మమ్మ ఇదిగో ఇది కూడా వేసేస్తున్నారా చిన్న ఫైనల్ అయిపోయింది. కానీ ఒక్క 2 మినిట్స్ ఉంటే బంద్ చేసే స్టవ్. ఓకేనా? ఫైనల్ అయిపోయింది, ఇంకా ఏమీ లేదు. ఫైనల్గా మొత్తం వేసేసినాము, ఎంత వేసేసాం కరివేపాకు ఇది కొత్తిమీర చాలా బాగుంటుంది. ఓకేనా? దీన్ని మూత పెట్టొద్దు, మూత పెడితే ముక్కలంతా స్ప్రెడ్ అయిపోతాయి. ఫ్రెండ్స్, మరి ఈరోజు చూశారు కదా, ఇంకొక రెసిపీ కూడా చేశాను శ్రీ లావణ్య పికిల్ ఛానల్లో. మరి ఇందాక వచ్చి పొనగంటి కూర, మరి రొయ్యలు ఫ్రై ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు తింటాను, ఎంత బాగుంటుందో పప్పుచారు పొనగంటి కూర. ఇప్పుడు ఇది వచ్చి బోటీ ఫ్రై, ఇది రాత్రికి తింటాం, ఇప్పుడు తినాం. ఎందుకనంటే ఇక అన్నీ ఒకటేసారి తింటే బాగోదు కదా, హెల్త్ పాడైపోతుందని నేను రాత్రికి తింటా. శ్రీ లావణ్య పికిల్ ఛానల్ని మీరు సపోర్ట్ చేస్తున్నందుకు thank you very much. మీరందరికీ, నా పిల్లలందరూ నన్ను సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు జోడీ లైవ్ ఉంది శ్రీ లతతోని, సాయి లతతోని ఇప్పుడు వస్తున్నాను, మీరు కూడా రండి. ఇప్పుడు అప్లోడ్ చేస్తాను. అంటే 2:30కి, మళ్ళీ లేట్గా వస్తే కుదరదు, 2:30కి మాత్రమే. ఓకే, నేను లంచ్ చేసేసి కూర్చుంటాను లైవ్లో. ఓకేనా? అయిపోయింది, ఇది కూడా అయిపోయింది. Okay, bye.